విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం పెదమానాపురం పోలీస్ స్టేషన్ సమీపంలో జాతీయ రహదారిపై శుక్రవారం ఆ గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. గ్రామంలో రైల్వే బ్రిడ్జి ప్రారంభం కావడంతో సమస్యలు మొదలయ్యాయని తెలిపారు. ప్రజలకు త్రోవ లేకుండా గేటు మూసివేయడంతో పొలాలకు వెళ్లేందుకు రెండు కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తుందని వాపోయారు. బస్టాప్లు ఏర్పాటు చేయకపోవడంతో కాలేజీ పిల్లలు, ప్రజలు బస్సులు ఆగక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే అధికారులు చొరవ తీసుకుని తమ సమస్యలకు పరిష్కారం చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ రౌతు రాజేశ్వరి, ఉప సర్పంచ్ కనకరాజు, మాజీ సర్పంచ్ గొటివాడి చిరంజీవి, ఇతర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ రోజు ధర్నా చేయడం మా గ్రామ ప్రజలందరూ కూడా ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతుంది. సమస్యల పరిష్కారం కోసం ఏంటంటే ఫ్లైఓవర్ ఓపెనింగ్ అయ్యింది కానీ మాకు ఏ సౌకర్యాలు కల్పించకుండా ఓపెన్ చేసేసారు. అటు టోల్ గేట్ కూడా ఓపెన్ చేసేసారు. మరి ఈ సమస్య పరిష్కారానికి ఇటు బస్ స్టాపులు కూడా ఆగడం లేదు. పిల్లలు, వృద్ధులు మాలాంటి వాళ్ళం కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రెండు కిలోమీటర్లు నడవలసి వస్తుంది. ఒక పది బస్సులు ఆపితే అందులో ఒక బస్సు ఆపడం కూడా జరగడం లేదు. మరి గేటు కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఆ గేట్ క్లోజ్ చేయడం వల్ల మా రైతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము చనిపోయిన మా వాళ్ళంతా చనిపోయిన శవాలు కూడా ఆ గేట్ మీద వెళ్ళే తీసుకెళ్ళాలి, లేదంటే చుట్టూ తిరిగి రెండు కిలోమీటర్లు దాన్ని నడవాలి. మరి రైతులు కూడా గుండెలు పిండిలు పట్టుకెళ్లాలన్నా మరి వాళ్ళు కూడా మీదకెక్కి వెళ్ళాలి. మెట్లు ఇచ్చారు కానీ అది ఎవరు కూడా ఎక్కే పరిస్థితి కాదు. మాకు పరిష్కారం చూపించాలి. మరి కొండపల్లి శ్రీనివాసరావు మినిస్టర్ గారు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నామన్నారు. మరి మా ఇంతవరకు చూసాం మా సమస్య పరిష్కారం అవుద్దని, ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. అందువలన మా గ్రామ ప్రజలంతా మరి ఈ రోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అటు సెంట్రల్ గవర్నమెంట్ ఇటు స్టేట్ గవర్నమెంట్ కూడా మా సమస్యకి పరిష్కారం చేయాలి. చేయకపోతే మరింత ఉద్రేకం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సమాప్తం.
పనులు అసంపూర్తిగా ఉన్న ఫ్లైఓవర్ ని ప్రారంభించారు కాబట్టి దాని ఫ్లైఓవర్ ప్రారంభం అయిన తర్వాత మా గ్రామంలో ఉన్న ప్రజలకి సుమారు ఐదు వేల కుటుంబాల వరకు జనాభా వరకు మా గ్రామంలో ఉన్నారు. కానీ గ్రామానికి ప్రత్యామ్నాయంగా ఈ గ్రామ ప్రజలు ఏ విధంగా ఎటు ఏ విధంగా రహదారి సౌకర్యం కల్పించకుండా ఏ మా సమస్యలు కనీసం పట్టించుకోకుండా ఇక్కడ ఫ్లైఓవర్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. ఇలా ఓపెన్ చేయడం వల్ల మా గ్రామంలో ఉన్న చదువుకున్న పిల్లలు కానీ, ఇంకా వేరే పనుల మీద బయటకు వెళ్ళవలసిన వృద్ధులు కానీ, ఏం కేవలం అవసరం ఉంటే కనీసం బస్సు ఎక్కడానికి రెండు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళవలసిన ఇబ్బంది ఉంటుంది. కాబట్టి రాకపోకలకు కానీ ఇక్కడ స్కూల్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులుగా గురవుతున్నాం. బస్సులు కూడా సరైన టైంలో ఇక్కడ ఆపకుండా మాకు బస్సులు అనేవి వెళ్ళిపోతున్నాయి. కనీసం బస్సు షెల్టర్ కూడా పెట్టకుండా కనీసం ప్రజలకి సౌకర్యాలు కల్పించకుండా ఈ ఫ్లైఓవర్ ని ఓపెన్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ ఫ్లైఓవర్ ఓపెన్ ఓపెన్ అయ్యారో లేదో కానీ గ్రామం నుంచి మన రోడ్డు టోల్ గేట్ మాత్రం ఓపెన్ చేసి గ్రామం నుంచి ప్రజల నుంచి కూడా ఆ వసూలు వసూలు చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజసమని గౌరవ సంబంధిత గవర్నమెంట్ వారు ఆలోచన చేసుకోవాలి. పూర్తిగా గ్రామంలో ఈ గ్రామం ఫ్లైఓవర్ కి, రైల్వే మూడో లైన్ కి మా గ్రామం నుంచి అభివృద్ధికి అడ్డుగా మేము ఉండకూడదన్న ఉద్దేశంతో రైల్వే సమయంలో ఎనభై వరకు ఇల్లు ఇల్లులు పోనాయి. దగ్గర పదిహేను ఇరవై ఎకరాల వరకు ల్యాండ్ కూడా ఈ రైల్వే ఫ్లైఓవర్ కి ఇవ్వడం జరిగింది.
ఈ రోజు మానాపురం ప్రజలు చేస్తున్న పోరాటానికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. మానాపురం ఫ్లైఓవర్ ఓపెన్ చేయడం వల్ల అటు మన్యం జిల్లా, అటు ఒరిస్సా, ఇటు విజయనగరం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మూడు అరగంట ముప్పై గంట ఈ గేటు వల్ల సమస్యలతో ఇబ్బంది పడేవారు. ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నా ఈ రోజు మానాపురం ప్రజలు మాత్రం తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారు. గేటు అవతల బ్యాంకులు ఉన్నాయి, సచివాలయాలు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి. ఇటువైపులో కూడా సచివాలయం ఉంది, హై స్కూల్ ఉంది, ప్రధానంగా హై స్కూల్ ఉంది, అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి, పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. అటు నుంచి ఇటు రానివ్వకుండా, ఇటు నుంచి అటు రానివ్వకుండా మొత్తంగా గేట్ ని క్లోజ్ చేసేయడం అనేది ఇది దుర్మార్గం అయింది. ఈ మానాపురం ప్రజలకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాతే గేటుని క్లోజ్ చేయాలి తప్పితే ఇప్పుడైతే మాత్రం గేట్ ని క్లోజ్ చేయకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది, ఫ్లైఓవర్ కట్టారు కానీ మానాపురం ప్రజలకి బస్ స్టాపులు లేవు. మానాపురంలో దిగాలంటే సంతోట దగ్గర దిగి మళ్ళీ అక్కడి నుంచి ఆటోకి దిగి ఇక్కడ రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మెట్లు ఇచ్చారు కాబట్టి పిల్లలు, ముసలి వాళ్ళందరూ కూడా మెట్లెక్కి ఫ్లైఓవర్ రమ్మండి చెప్పే చెప్తున్నారు. ఇది సరైనది కాదు. ముఖ్యంగా విద్యార్థులు, వికలాంగులు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలి. అలాగే ఆ చివర ఈ చివర స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఇది డౌన్, అదే డౌన్, ఎక్కడ ఆగడానికి అవకాశం లేదు. స్పీడ్ బ్రేకర్ లేకపోతే ఆ యాక్సిడెంట్లు జరిగే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కారం చేయాలి. మానాపురం ప్రజలందరికీ కూడా సమస్యను పరిష్కారం చేసే దిశగా మన నియోజకవర్గం మంత్రి గారు, ఎమ్మెల్యే గారైన కొండపల్లి శ్రీనివాసరావు గారు చొరవ చేసి వెంటనే సమస్య పరిష్కారం చేయాలి. లేని ఎడల ఈ మానాపురం ప్రజలు చేస్తున్న పోరాటానికి చివరి వరకు సిపిఎం పార్టీగా మేము సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
కదా ఇరవై సంవత్సరాలు అయ్యింది నాకు మఠం కట్టారు. అక్కడికి ఎప్పుడు వెళ్ళి పళ్ళు కాయలు పట్టుకొని వెళ్ళి పూజ చేసేదాన్ని. నా ఇప్పుడు మే నెల కానించి వెళ్ళాలని బెమ్మండిపోయింది. వెళ్ళాను, తావు బాగలేదు. వీళ్ళందరూ మాటలు కొన్ని నన్ను ఇరకా పెట్టారు. గుడికి వెళ్ళలేదు, కోవిలికి వెళ్ళలేదు, శివాలయంకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు. ఇబ్బందులు చూసి మీ అందరూ ధర్మంగా పాటించి ఈ ప్రజలందరినీ ఉపకారం చేయండి. ఇప్పుడు చెప్పండి, రేపు బతుకుతాము. నాకు సమస్య కాదు, నేను వెళ్ళలేను, నేను వెళ్ళలేను. నా ఇంటికి నా ఇంటికి చుట్టూ రాలేదు, బంధువు రాలేదు, తోవలు తెలియవు, నేను వెళ్తాక తోవలు తెలియవు. ఎలాంటి అన్యాయంగా భగవంతుడా అది ఎందుకు ఎత్తాడో అని మా బాధపడి ఇంట్లోనే ఉన్నాము. ఆ శివాలయంకి వెళ్ళలేదు, ఆ దేవాలయంకి వెళ్ళలేదు, ఆ భగవంతుడికి మొక్కలేదు. మీరు ఏదో న్యాయం చెయ్య, మీరు అందరు న్యాయం చెయ్యండి, మీరు అందరూ సంస్కారం చేసి వెళ్దానికి తోవ ఉంచేసాను.